పడగట్లపల్లి గ్రామాన్న జనసేనకు అవకాశం ఇస్తాం, ప్రజాప్రభుత్వం స్థాపిద్దాం అనే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన పడగట్లపల్లి గ్రామ జనసేన నాయకులకు, జన సైనికులకు, వీరమహిళలకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా అపూర్వ స్వాగతం పలికి స్పందన చూస్తుంటే ఒక అద్భుతమైన స్పందన ఈ పడగట్లపల్లి గ్రామంలో ఇవ్వటం అయితే జరిగింది. ఎప్పుడు లోటు లోటు అనుకుంటూ ఉండేవి కానీ ఆ లోట్లు తీరిపోతూ ఉన్నాయి. ఈ పడగట్లపల్లి గ్రామంలో ఒక అద్భుతమైన స్పందన, ప్రజల్లో బాగుంది, మార్పు అనేది వచ్చింది. భవిష్యత్తులో కొత్తపేట నియోజకవర్గంలో జనసేన జెండా ఎగురుతుంది, రెపరెపలాడుతుంది అంటూ ఎటువంటి సందేహం లేదు. ఒక అద్భుతమైన మార్పు అయితే వచ్చిందంటో ఏమాత్రం సందేహం లేదు.
అలా పని చేసి అంటే ఆయన ముఖం మీద ఆడుకున్నాం.
అయితే మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళాలి అని ఒక నిర్ణయం తీసుకోవటం, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే కలిసి ప్రయాణం చేస్తుంది పొత్తుతో అనగానే ఈ వైసీపీ నాయకులకి దడ దడ పుట్టింది. ఆ రోజే వాళ్ళ పతనం మొదలైందంటే ఎటువంటి సందేహం లేదు. ఆ రోజే వాళ్ళ పతనం ప్రారంభమైంది. మన జనసేన తెలుగుదేశం కలిసి ప్రయాణం చేస్తున్నాం, భవిష్యత్తులో ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. మనం కొత్తపేట నియోజకవర్గంలో కూడా నాకు తెలుసున్న సమాచారం ప్రకారం ఎవరు ఎన్ని చెప్పినా కొత్తపేట నియోజకవర్గంలో నాకున్న సమాచారం ప్రకారం జనసేన జెండా రెప్ప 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 ఆడుతుంది అని అంటూ ఎటువంటి సందేశం లేదు. అయితే మనం అందరినీ కలుపుకొని వెళ్ళి టీడీపీ వారితో కలిసి వెళ్ళాలి, సమన్వయం చేసుకోవాలి అనే ఆలోచనతో మనం ఓర్పుగా కలుపుకుంటూ ముందుకెళ్తున్నాం తప్ప వేరే ఆలోచన అయితే లేదు. వారి సహకారం కూడా కావాలి అని ఒక ఆలోచన. అదేవిధంగా రాష్ట్రంలో కూడా పవర్ షేరింగ్తో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూస్తాము ఈ టర్మ్లో అని అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. దానికి కూడా మనం అందరం సిద్ధంగా ఉందాం. ఒక ఆలోచన అయితే మారింది. నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి వైపే చూస్తుంది రాష్ట్రం అంతా. ప్రజల్లో ఒక మార్పు అయితే వచ్చింది. కొత్త నాయకత్వం కోసం చూస్తూ ఉన్నారు. నియోజకవర్గంలో అయినా రాష్ట్రంలో అయినా. అయితే ఎక్కడికక్కడ అణిచివేత ధోరణి అయితే జరుగుతూ ఉంది. జనసేనని, జనసేన పార్టీని అణిచివేయాలనే ఆలోచన అయితే అన్ని రకాలుగా అన్ని వర్గాల నుంచి వస్తూ ఉంది. కొంతమంది నుంచి జనసేన పార్టీని ఎంత అణిచివేయాలి అనుకుంటే ఎంత లేసేసి పడతారు జన సైనికులు అంటే సందేహం లేదు. ప్రజల్లో కూడా మార్పు, మంచి మార్పు వస్తుంది. ఇంకా ఇంకా ప్లస్ అవుతుంది తప్ప మైనస్ అయితే కాదు. మీరు అణిచివేసేకూడదు అని చెప్పడంలో మేము సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తు కలిసి వెళ్దాం అని చెప్పి తెలుగుదేశం వారిని కూడా కోరుతూ మనమంతా సమన్వయం చేసుకుని వెళ్ళాలి తప్ప రెచ్చగొట్టే ధోరణి వద్దు. పందాలకి అది కూడా మనం కాలు దువ్వుకోవద్దు, ఎవ్వరూ పాడవకూడదు. అటు మీరైనా ఇటు మేమైనా ఎవరైనా అంతా మనం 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 జనం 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 ప్రపంచం అవ్వాలి తప్ప వేరే ఆలోచన ఉండకూడదని చెప్పి తెలియజేస్తూ ఇంత అద్భుతంగా ఈరోజు మన కొడకట్లపల్లి గ్రామంలో జరిగింది. చెప్పాలంటే వీర మహిళలు కూడా చాలా పాపం ఎంతో ఓర్పుగా తిరుగుతూ ఉంటారు. నాతో పాటు అడిగేసేది వీర మహిళలే. ఈ జనసేన నాయకులు మూల విరాట్ల కరెంటు పోలుకు చేరబడిపోతున్నారు ఏదో మూల. కానీ నిజం చెప్పాలంటే వీర మహిళలు అయితే ప్రతి ఇంటికి నాతో పాటు అడిగేసి ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అంచేత ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను అని ఉన్నట్టు చెప్పినట్టుగా ప్రతి జన సైనికుడికి కూడా ఎన్నో జన్మ జన్మల బంధం ఏమో ఈరోజు నా వెంట మీరు నడిచినారు అని మీకు ఏమి ఇచ్చి నేను రుణం తీర్చుకోవాలా అని చెప్పి చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లా, నాకు ఏ మాటలు చెప్పాలో కూడా అర్థం కావట్లా. మీ అభిమానానికి పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద, నా మీద చూపించే మీ అభిమానానికి అయితే నా మాటలు సరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.